హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లొకేషను వికారాబాద్ జిల్లా అనంతగిరి. ఇవే ఫ్రెండ్స్ అనంతగిరి అడవులు, ananthagiri kondaluu అనేటివి. ఇక్కడ అనంతగిరిలో అనంత పద్మనాభస్వామి టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచినది. అంతేకాకుండా ఈ అడవులకి పురాతన చరిత్ర కూడా చాలానే ఉన్నది. కానీ అలాంటివని నేను మీకు చెప్పేటంత కాదు. కానీ ఈ యొక్క లొకేషను, స్వామివారి దేవస్థానం, ఈ యొక్క అడవి మార్గం కొన్ని విశేషాలు మాత్రమే నాకు తెలిసినంత వరకు మీకు ఈ వీడియోలో చూస్తున్నాను. ప్రస్తుతానికి నేనైతే తాండూరు వెళ్ళి వచ్చేటప్పుడు నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి చూడాలని ఇక్కడ ఆగాను. అవి ఈ వీడియో చేయటం జరిగింది. చూశారు కదా, అనంతగిరి అనంత పద్మనాభస్వామి దేవస్థానం, వికారాబాద్ జిల్లా అనంతగిరి. ప్రస్తుతానికి ఇది అంటే రెండు మెయిన్ గేట్స్ ఉంటాయి. మనం ఇప్పుడు తూర్పు వైపు నుంచి స్వామివారి మెయిన్ ఉంటుంది కదా గాలిగోపురం చిన్నది, అటు నుంచి వెళ్తున్నాము. ఇదే మెయిన్ ఎదురు గాలిగోపురం కాబట్టి ఇక్కడి నుంచి మనం దేవస్థానంలోకి ఎంట్రీ వెళ్ళాలి, లోనికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ దేవస్థాన విశేషాలు ఏంటియో మనం తెలుసుకుందాం. ఇదే లోనకి టెంపుల్లోకి లోనికి వెళ్ళటానికి ఇదంతా బయట ప్రదేశము చూడండి. ప్రస్తుతానికి ఇది దేవస్థానంలోకి వెళ్తే మనం చెప్పాను రెండు ఎంట్రన్స్లు ఉండి, ఇటే ఒకటి దక్షిణ భాగంలో ఉంది, ఒకటి తూర్పు మార్గంలో ఉన్నదన్నమాట. ఇప్పుడు దేవస్థానంలోకి వెళ్ళాం మనం. దేవస్థానంలో లోన భాగంలో దీపస్తంభం, అంటే దీపాలకి ఒక కార్తీక పౌర్ణమని ఇలాంటి విశేషమైన దినాల స్వామివారికి దీపస్తంభం అనేటి ఇక్కడ రెండు దీపస్తంభాలు ఉండటం విశేషం అన్నమాట. ఈ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదే స్వామివారి టెంపుల్. ఇది దీపస్తంభం బయట ఆలయ ఆవరణలో ఉండేదన్నమాట. ప్రస్తుతానికి ఇదంతా ఆలయంలోనే లోన భాగం. మళ్ళీ ఇంకొక లోన భాగం అనేది కొండ కింద ఉన్నది. ప్రస్తుతానికి ఇప్పుడు మనం కొండ మీద ఉన్నట్టే, కానీ కొండ కింద ఒక భాగం ఉంది కదా, ఆ భాగంలోకి ఇప్పుడు మనం వెళ్తే స్వామివారిని దర్శించుకోవటానికి చాలా వీలు ఉంటుంది. ఇదన్నమాట స్వామివారి దర్శనానికి దారి. చూశారు కదా, ప్రస్తుతానికి ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్తున్నాం అన్నమాట. చూడండి, ఇక్కడ కిందకు దిగి వెళ్తే ఇది ఒక స్టెప్ అనమాట కొండ. ఇక్కడ ఇక్కడ క్షేత్రపాలకుడుగా శ్రీ ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు క్షేత్రపాలకులుగా ఉండటం ఇక్కడ పెద్ద విశేషం. ఎక్కడా కూడా ఇట్ట రెండు ప్రతిమలుగా ఉండటం అనేది ఎక్కడా జరగలేదు. ఈ అనంతగిరి పద్మనాభస్వామి టెంపుల్లోనే ఇలా ఉండటం చాలా గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చు. చూశారు కదా, ఇది విచిత్రం. అక్కడ మేము ఫోటోలు తీస్తుంటే మా పైకి రాబోయింది, తర్వాత వెళ్ళిపోయింది. ఇదంతా మండపం. మనం కొండపైన ఇందాక చూసాం కదా స్వామివారి గోల్డ్ కలరు గాలిగోపురం, ఇది కింద భాగం. ఇది స్వామివారి గుడికి ఎదురుగుండా రాజమండపం అంటారు. ఇది చాలా కలర్ఫుల్గా బాగుంది. మేము వెళ్ళేసరికి ఎవరు లేరు, ఎందుకంటే మేము నాలుగు గంటల సమయంలో వెళ్ళామన్నమాట చూడటానికని. ఈ కనిపిస్తున్నదా ఇదే స్వామివారు ఉండే ఇది ముఖద్వారము. లోన స్వామివారు ఒక రాతి కింద ప్రపంచంలోని ఎక్కడా లేనంత విధంగా శిలారూపముతో వెలిసినటువంటి స్వామివారు అనంతగిరిలోనే అనంత పద్మస్వామి అన్నమాట. ఇంకా అక్కడ ఉండటం చాలా విశేషంగా ఉంటుంది. ప్రతి ద్వాదశికి, పౌర్ణానికి, ప్రతి ఏకాదశికి స్వామివారి నిజ దర్శనం చూపిస్తారని అక్కడున్న బ్రాహ్మణులు చెప్పారు. ఎందుకంటే దేవస్థానంలో ఫోటోలు కానీ వీడియోలు తీయలేరు కదా. ప్రతి ఏకాదశి అనగా మనకి నెలకు రెండు ఏకాదశులు వస్తాయి కదా, కృష్ణపక్షమి, శుక్లపక్షమి. శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశికి నిజ దర్శనం చూపిస్తాము. ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా శిలారూపంతో వెలిసినటువంటి టెంపులే అనంతగిరి, అనంతగిరి పద్మస్వామి టెంపుల్ అంట చెప్పారు. అవి విశేషాలు. ఇప్పుడు మనం ఇంకా కొండ కిందకు అంటే అసలు పూర్తిగా నేల మట్టం ఎక్కడుందో అక్కడికి వెళ్తున్నాం అంట. మా ఫ్రెండ్ అయితే విచిత్రమైన చెట్టు చూపిస్తున్నాను మీకు. ఆ చెట్టు అయినా చూడండి, ఇక్కడ లొకేషన్ ఇలా బాగుంది, ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి చూడండి అని చెప్తున్నాడు. కానీ తన వాయిస్ అనేది రికార్డు చేయలేము, ఎందుకంటే గోల గోల ఉంటుంది కాబట్టి చేయలేదు. ప్రస్తుతానికైతే మేమిద్దరం కలిసేసి కిందకు, ఇవన్నీ మెట్లేనండి కనిపించేది. అక్కడ కోనేరు ఉంది. ఇది ఒకప్పుడు పెద్ద అడవి మార్గం, పోయివచ్చు పెద్ద వాగు అంటే సెలయేరు అని అంటాం కదా. ఇలాంటివన్నీ వింతల విశేషాలు ఇక్కడ చాలా ఉన్నాయి. పోదామండి. ఇక్కడ ఒక విచిత్రం ఉన్నది. ఇది ఎన్నోళ్ళు ఎవరైనా సరే దీన్ని బాగా గమనించి చూడండి మీరు. ఇక్కడ మనకి ఎక్కువ శాతం ఎటు చూసినా రాళ్ళు అనేటివి కనిపించవు, ఎందుకంటే ఉండా జనం మొత్తం రాళ్ళు పేరేసేసారు. చూసారుగా ఈ చెట్టు కింద కోరికలు తీరటానికి ఎవరెవరి కోరికల ప్రకారం ఎన్ని రాళ్ళు పేర్చారో. ఈ ఒక్క చెట్టు కదా, ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి. ఈ ప్రదేశం అంతా కూడాను ఒక చెట్లమయంగానే నిండిపోయింది. ఇవన్నీ కూడాను మన చూడటానికి వచ్చినటువంటి భక్తులు పెట్టిన రాళ్లే. ఆ ప్రదేశంలో చుట్టుపక్కల అసలు రాళ్ళు అనేటివి లేవు, మొత్తం ఇక్కడే చర్చ చేశారు ఇల్లు అందరూ. చూసారు అట్ట పెట్టారు, ఎవరి కోరికల ప్రకారం వాళ్ళు. అసలు ఖాళీ అనేదే లేదు. నాకు ఈ అనంతగిరిలో స్వామివారి దర్శనం కన్నా విచిత్రం ఏమంటే ఇది ఇదే.
ఇది పూర్తిగా కొండల్లో నేల మట్టం. ఇది ఒకప్పుడు పెద్ద ఒక సెలయేరు, అంటే కోనేరు కాకుండా సెలయేరు, పెద్ద సరస్సు వాగు లాంటిది ఇలా పారి ఉంటుందని నా నమ్మకం. పురాతనంలో ఇవన్నీ కూడా పురాతన కట్టడాలు. తర్వాత ఇది ఇంకొంచెం ముందు కట్టిన కట్టడాలు. ఇటు పోతే ఇటుకి కొంచెం వైట్ కలర్ వేసినందువల్ల కొంచెం ఇవి ఇలా కనిపిస్తున్నాయి. ఎదురుగా అయితే శివాలయం చిన్నది ఉన్నది, ధ్వజస్తంభము ఉన్నది. ఇలాగా ఉన్నాయన్నమాట. అన్నీ అన్నీ కూడా ఇలా ఉన్నాయి చూసారా. పోతే శివాలయం చూసారు, నందీశ్వరుడు ఉన్నాడంటే శివాలయమే కదా, ఇది శివాలయమే చూడండి. పోతే ఇక్కడ ఒక పురాతనమైన కట్టడం ఉంది. ఇది ఏంటిది అనేది తెలియలేదు. పైపెచ్చు ఇక్కడ మేము వెళ్ళేసరికి ఎవరు కూడా లేరు. లాస్ట్కి వచ్చేకి మేమిద్దరమే ఉన్నాం. టైం ఆరు కావస్తున్నా కూడా. మరి ఇక్కడ ఏముండేదో తెలియదు కానీ లోనంతా చెత్తా చెదారం పడేసి ఉన్నది. ఇవన్నీ కూడా పురాతనమైన కట్టడాలు చూసారా. ఇవన్నీ మండపాలు ఒకప్పుడు, ఎప్పుడు ఏ రాజ్యంలో కట్టిన మనకైతే చరిత్ర తెలియదు కానీ ఒక చూసి మీకు చెప్పగలను. ఎందుకంటే ఇవి చూసినా మీకు కూడా క్లియరెన్స్గా అర్థమవుతుంది అనమాట. ఇవన్నీ మండపాలు. మరి జనం వచ్చినప్పుడు ఉండటానికి కట్టారో లేకపోతే దేనికి కట్టారో నాకు తెలిసి స్వామివారి కింద దర్శనం వచ్చినప్పుడు ఉండటానికి మండపాలు. ఇప్పుడు వాటిలో ఎవరు ఉండలేదులేండి. ఇక్కడంతా కూడా రాత్రి మేము నాలుగింటికి వస్తే మాకు కిందకు వచ్చేసరికి అన్నీ చూసుకుంటా టైం ఆరైంది. అప్పటికి అక్కడికి అడవి పందులు, కుక్కలు ఇవన్నీ కూడా అప్పటికప్పటికే వచ్చేసినాయి కింద. ఇటు వెనకమాల అడవి పందులు పెద్ద గుంపు ఉంటే నేను కూడా వెనక్కి వచ్చేసాను వీడియో తీయలేక. ఇది కోనేరు. కోనేరులో ఏం చెత్త చెదరం పడకుండా జనం తిరగకుండా మొత్తం క్లోజ్ చేసేసారు. ఇక్కడైతే స్వామివారి చిన్న టెంపుల్. కోనేరులో ఎటువంటిది కూడా దిగటానికి లేకుండా పూర్తిగా కటకటాలు బిగించేసిన ప్రదేశము. కంపల్సరీగా చూడదగ్గ క్షేత్రం అయితే అనంతగిరి. చాలా వింతలు వినోదం. ఎందుకంటే మొత్తం చుట్టుపక్కల అటు ఇటు కొండలు, అడవి మార్గం ఉన్నది. ఇదంతా కూడా మేము దర్శించుకున్నాం. ఈ ప్రదేశం అంతా కూడా చాలా బాగుందని చూడమని <laughs> చెబుతున్నాడు. ఈ అనంతగిరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే బాగా చూడండి, మంచిగా ఉంటుంది. మేమంతా చూసేసి తిరుగు ముఖం అంటే మళ్ళా కొండపైకి వెళ్ళాలి కదా, వెహికల్ అక్కడే ఉంది. ఇంకా చిన్నగా తిరుగు ముఖంలో అలిసిపోయి కూర్చున్నాడు కూర్చున్నాడు అన్నమాట. ఎందుకంటే దిగటం చిన్నగా దిగాము, ఎక్కి రావాలంటే మళ్ళీ కొంచెం ఇద్దరం కొంచెం భారీగా ఉండటం వల్ల వల్ల అలిసిపోయాం అప్పటికే. పొద్దుయితే కూగిపోయింది మాకు, అక్కడ ఆరైపోయింది కిందే. కానీ ఏంటంటే ఒక వీడియో ఎడిటింగ్ వల్ల మీకు కలర్ఫుల్గా ఉంది తప్ప మేము అక్కడ వీడియో చేస్తుంటే అప్పటికే పొద్దు కూగిపోయింది. రెండు గంటలు తిరిగాము అటు ఇటుగా. ఇంక ఇవన్నీ మీ కింద నుంచి చూసుకుంటూ వచ్చేటప్పుడు తీసినటువంటి వీడియోస్ ఇవన్నీ కూడా జనాన్ని ఆకర్షించడానికి కొంచెం ఇలాంటివన్నీ చేసి పెట్టేసి కొంచెం కొండకి ఇవన్నీ చేసి పెట్టారు. నిజంగా చరిత్ర కలిగినటువంటి క్షేత్రమే. ప్రస్తుతానికి గర్భగుడిలోకి మనం అందరం చూడటానికి వెళ్ళి అక్కడ ఈ యొక్క ఆలయ చరిత్ర అసలు ఏందనేది పెద్ద మ్యాటర్, ఫోటో అనేది బాగా పెద్ద ఫ్రేమ్ అనేది ఉంటుంది. మనం అది చదవలేము. ఈ వీడియో చాలా చదవాలంటే ఇలా చూసేసుకొని తిరుగు ప్రయాణంలో మళ్ళీ మేము బయటకు వచ్చేసరికి చూడు లైటింగ్ చేస్తారు. కరెక్ట్గా ఆరు దాటిపోయింది.